Hello friends, welcome to Latha's Kitchen. ఈరోజు వీడియోలో హెల్తీ జొన్న దోశ ఇంకా దాని కాంబినేషన్ చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. రెగ్యులర్గా మనం బియ్యంతో చేసే దోశలకు బదులుగా ఇలా జొన్నలతో దోశల్ని ప్రిపేర్ చేస్తే హెల్తీగా ఇంకా టేస్టీగా ఉంటాయి. వెయిట్ లాస్ అవ్వాలనుకునేవారు ఇంకా డయాబెటీస్ వారు ఇలా జొన్నలతో దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. జొన్న దోశల్ని ప్రిపేర్ చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి 2 కప్పుల జొన్నల్ని తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే జొన్నల్ని తీసుకుంటామో అదే కప్పుతో ఒక కప్పు మినపపప్పును తీసుకోవాలి. నేను ఇక్కడ పొట్టు మినపప్పుతో ఈ దోశల్ని ప్రిపేర్ చేస్తున్నానండి. అలాగే దీంట్లో 1 టీ స్పూన్ మెంతుల్ని వేసి నీళ్లు పోసి 2 సార్లు కడిగి తీసుకోవాలి. పొట్టు మినపప్పుకి బదులుగా నార్మల్ మినపగుళ్ళను వేసైనా ఈ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. పొట్టుపప్పు తీసుకుంటే ఈ దోశలు ఇంకాస్త హెల్తీగా ఉంటాయి. 2 సార్లు బాగా కడిగి తీసుకున్నాక దీంట్లో నీళ్ళను పోసి 8 గంటల పాటు నాననివ్వాలి. జొన్నలు నానడానికి ఎక్కువ టైం పడుతుంది కాబట్టి 8 గంటలు తప్పకుండా నానబెట్టి పెట్టుకోవాలండి. 8 గంటల తర్వాత ఇవి చక్కగా నాని ఉంటాయండి. వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి సరిపడా సాల్ట్ను వేసి కొద్దిగా నీళ్ళను పోసి మిక్సీ పట్టి తీసుకోవాలి. నేను ఇక్కడ సాల్ట్ని ముందుగానే వేసి మిక్సీ పట్టి తీసుకుంటున్నానండి. అలా కాకుండా దోశలు వేసే ముందైనా పిండిలో సాల్ట్ను వేసి కలుపుకోవచ్చు. మొత్తం పిండిని మిక్సీ పట్టి గిన్నెలోకి తీసుకున్నాక పిండి కాస్త వేడిగా ఉంటుంది కాబట్టి చేత్తో ఇలా బాగా కలుపుకుంటే పిండి చల్లబడుతుంది. ఇంకా గాలి తగిలి ఏరియేషన్ వల్ల పిండి చక్కగా పొంగుతుందండి. పిండిని ఇలా బాగా కలుపుకొని దీనిపైన మూత పెట్టి నైట్ అంతా పక్కన పెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా పిండి ఇలా చక్కగా పొంగి ఉంటుందండి. ఇప్పుడు దోశల్లోకి చట్నీని ప్రిపేర్ చేయడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఉల్లిపాయ ముక్కల్ని వేసి ఫ్రై చేసుకోవాలి.
ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ను వేసి కలుపుకొని అవి కొంచెం వేగాక ఎండుమిరపకాయలు, వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా కరివేపాకు, 2 టేబుల్ స్పూన్ల వరకు శనగపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక 3 మీడియం సైజ్ టమాటాలని ముక్కల్లా కట్ చేసుకొని వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా నీళ్ళను పోసి ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. ఇవి ఇలా మెత్తగా ఉడికాక స్టవ్ మీద నుంచి తీసి పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనాన్ని పెట్టి పెనం కొంచెం వేడెక్కాక 1 లేదా 2 గరిటెల పిండిని వేసి దోశను స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశల్ని కొంచెం మందంగా అయినా లేదంటే సన్నగా అయినా వేసుకోవచ్చండి. వీటిని సన్నగా వేసుకొని మీడియం ఫ్లేమ్లో నిదానంగా ఫ్రై చేసుకుంటే క్రిస్పీగా కరకరలాడుతాయండి. దోశ కొంచెం వేగాక ఆయిల్ని వేసి స్ప్రెడ్ చేసుకోవాలి. దోశ ఒకవైపు ఫ్రై అయ్యాక మరొక వైపు తిప్పాలి. దోశని ఇలా రెండు వైపులా తిప్పుతూ మీడియం ఫ్లేమ్లో మంచి రంగులోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసుకుంటే క్రిస్పీగా, హెల్తీగా, ఎంతో టేస్టీగా ఉండే జొన్న దోశ రెడీ అండి. ఇప్పుడు మరొక దోశను వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇది ఫ్రై అయ్యేలోగా చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. చల్లారిన ఉల్లిపాయ, టమాటా ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని కొద్దిగా పసుపును వేసి 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. నేను ఇక్కడ ఎండుమిరపకాయల్ని తక్కువగా వేశాను కాబట్టి కారం కోసం కొద్దిగా మిరప్పొడిని వేస్తున్నానండి. లేదంటే ఎండుమిరపకాయల్ని ఇంకాస్త ఎక్కువగా వేసుకొనైనా చట్నీని ప్రిపేర్ చేసుకోవచ్చు. మిక్సీ పట్టిన పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
ఇలా గిన్నెలోకి తీసుకున్న పచ్చడిలో పోపును వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ఉల్లిపాయ టమాటా పచ్చడి రెడీ అండి. ఈ పచ్చడి టిఫిన్స్లోకే కాకుండా అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్ తీసుకొని వేడి వేడిగా ప్రిపేర్ చేసిన దోశల్ని ఈ చట్నీతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటాయండి. ఈ జొన్న దోశల్ని సన్నగా వేసి మీడియం ఫ్లేమ్లో క్రిస్పీగా అయినా ఫ్రై చేసి తీసుకోవచ్చండి. లేదంటే కాస్త మందంగా వేసి మెత్తగా ఉండేలా అయినా ఫ్రై చేసి తీసుకోవచ్చు. రెండు రకాలుగా ఈ దోశలు చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడు ఒకేలా బియ్యంతో కాకుండా ఓసారి ఇలా జొన్నలతో దోశల్ని ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి. ఇవి హెల్తీగా ఉండడంతో పాటు టేస్టీగా కూడా ఉంటాయి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ రెసిపీస్ మీ ఫోన్కి నోటిఫికేషన్ రావాలంటే Latha's Kitchen ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నేను పెట్టగానే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. మరొక ఇంట్రెస్టింగ్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.